Chandrababu నాయుడు గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. జనం నాడేంటో తెలుసుకోగలిగిన వ్యక్తి కూడా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను బాగా అవపోసన పట్టిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే ఒక భయం అయితే పట్టుకుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఆ భయంలోంచి వచ్చే అనుమానాలు ఒక రకంగా, ఎందుకంటే 2024 ఎన్నికల్లో గెలిచిన తర్వాత జనాలకు చాలా సభల్లో ఆయన కొన్ని విషయాలు చెప్తున్నారు. రాజకీయాల్లో వైకుంఠపాళి అయితే ఆడొద్దు, ఒక పార్టీకి స్థిరంగా అధికారం ఇస్తే అభివృద్ధి ఏమిటి అనేది చేసి చూపిస్తారు. ఇందుకు దేశంలోని అన్ని పార్టీలు వరుసగా గెలిచిన ఉదంతాలకు కూడా ఆయన ఎప్పటికప్పుడు ఉదహరిస్తున్నారు ప్రజలకి. తాజాగా ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం ప్రారంభం కార్యక్రమంలో ఇదే మాట్లాడారు. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఏం గుర్తొస్తాయి, చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట తమిళనాడు రాజకీయాలు గుర్తొస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఒక ఎన్నికల్లో ఒక పార్టీని గెలిపిస్తున్న జనాలు మరో ఎన్నికల్లో ఇంకో పార్టీని గెలిపిస్తున్నారు. ఏపీలో అయితే ఈసారి జనాలు ఆ ట్రాక్ రికార్డుకి బ్రేక్ వేస్తారా, లేదంటే ఆ ట్రాక్ తప్పకుండా సహజ లక్షణాలు చాటుకుంటారా అనేది ఇక్కడ చర్చ. సహజంగా చాటుకుంటే దాని లెక్క ప్రకారం ఏం చేయాలి, 2024లో వీళ్ళు అధికారం దక్కించుకున్నారు కాబట్టి కూటమి 2029లో వైసీపీకి ఇవ్వాలి. ఎందుకంటే 2014లో టీడీపీకి అధికారం ఇచ్చారు, 2019లో వైసీపీకి ఇచ్చారు, 2024లో మళ్ళీ టీడీపీకి ఇచ్చారు, 2029లో వైసీపీకి ఇస్తారు. కాబట్టి ఇప్పుడు చెప్పేది అదే. అలాగా ఆ ట్రాక్, ఆ వైకుంఠపాళి గేమ్ అయితే ఆడొద్దు, ఒకే పార్టీనే కంటిన్యూగా ఉంచితే అధికారం అనేది ఎలా ఉంటుందో చూపించడానికి వీలుంటుంది అనేది ఆయన చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పింది అదే 2019లో, మేము మళ్ళీ గెలిస్తేనే ఆయన అనుకున్న రాజధానులు ఇవన్నీ రావాలి. కాకపోతే అది జనం తిరస్కరించారు. ఇప్పుడు బాబు గారి భయం కూడా అదే, మళ్ళీ ఆ ట్రాక్ ఏదైతే ఉందో, ఆంధ్రప్రదేశ్కు ఉన్న హిస్టరీ ఏదైతే ఉందో ఆ ట్రాక్ ఫాలో అయిపోతారా జనం అనే భయం అయితే జనం నాడి చూసి మొదలైంది. మరి జనం ఏం తీర్పిస్తారనే చూడాలి. అందుకే పదే పదే గుర్తు చేస్తున్నారు జనానికి, ఏ సభలోనైనా ఎప్పటి నుంచో మొదలు పెట్టేశారు. మళ్ళీ కూటమిని అధికారంలో తీసుకురండి, కూటమిని అధికారంలో తీసుకురండి, వైకుంఠపాళి గేమ్ ఆడద్దు, వేరే పార్టీకి ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్తున్నారు. మరి అది జనం వింటారు లేదో చూడాలి.